Audio Jungle.
Welcome to Telugu News 9. ఎమ్మిగనూరులో వైసీపీకి ఊహించని షాక్. భారీ ఎత్తున వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి వలసలు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో స్పీడు పెంచిన సైకిల్. సైకిల్ స్పీడ్కు ఫ్యాన్ విలవిల వేల సంఖ్యలో వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి చేరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని వివిధ గ్రామ వార్డులకు చెందిన వేల మంది నాయకులు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి చేరారు. ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ రాజోలప్ప సత్యప్ప నరసింహులు, మాదప్ప రంగమ్మ మధు, చిన్న ఈరన్న వారి అనుచరులు సుమారు 1000 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ కండువా కప్పుకున్నారు. నందవరం మండలం బాపురం గ్రామానికి చెందిన కురువ కుమ్మరి కుటుంబానికి చెందిన చిన్న ఎంకన్న, శివన్న, వెంకటేష్, రాముడు, వీరేష్, వీరనాగుడు, వీరార్జున మరియు వారి అనుచరులు సుమారు 80 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. గోనెగండ్ల మండలం పెద్దనెల్టూరు గ్రామానికి చెందిన గొల్ల రంగన్న, నరసింహుడు, రాజు, లింగన్న, సురేష్, మద్దిలేటి, వెంకటేష్, మునిస్వామి మరియు వారి అనుచరులు సుమారు 100 మంది వైసీపీ పార్టీని వీడి సైకిల్ ఎక్కారు. ఎమ్మిగనూరు పట్టణంలోని 13 మరియు 14వ వార్డుకు చెందిన నవాజ్ మరియు వారి అనుచరులు సుమారు 300 మంది వైసీపీ పార్టీ నుండి. ఎమ్మిగనూరు పట్టణం 19వ వార్డుకు చెందిన ఉప్పర బసరకోడు వెంకటేష్, యూకే లక్ష్మన్న, యూకే రాఘవేంద్ర, మిరపకాయల లక్ష్మన్న, యూకే చిన్నయ్య మరియు యూకే భీమన్న గారి కుటుంబాలు సుమారు 500 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి. గోనెగండ్ల మండలం నేరుడుప్పల గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ నాయకులు లక్ష్మన్న, మైక్ రామంజీ, రాజు, నరసింహుడు, యేసు మరియు వారి అనుచరులు 30 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి. ఎమ్మిగనూరు మండలం పెసలదిన్నే సామేలు, సోమేశ్వరమ్మ, ప్రభాకర్, కిషోర్, శ్రీను, హనుమంతు, నరసింహుడు, సుందరరాజు, నత్తనియల్, శ్రీరాములు, పరమేశ్, పల్లె లక్ష్మన్న మరియు వారి అనుచరులు సుమారు 30 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి. ఎమ్మిగనూరు మండలం మల్కాపురం గ్రామానికి చెందిన ఉరుకుందు, నరసింహులు, నాగరాజు, రాము, ఉరుకుందు, నర్సిరెడ్డి, వీరేష్, నరసింహులు, నాగేంద్ర, మల్లి మరియు వారి అనుచరులు సుమారు 100 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి. గోనెగండ్ల మండలంలోని గంజీహల్లి గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ నాయకులు ఉసేని, దర్గా ఉసేని, వీరేష్, మజీద్, అంజీ, పరమేష్, నాగరాజు, గిరిబాబు, గణేష్ వారి అనుచరులు సుమారు 70 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి. గోనెగండ్ల మండలంలోని వేముగోడు గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ మాజీ సర్పంచ్ సత్యనారాయణ స్వామి మరియు వారి అనుచరులు సుమారు 500 మంది వైసీపీ పార్టీని వీడి టీడీపీ పార్టీలోకి. వీరందరికీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
పంపిస్తాం. కాపురం తర్వాత మీది. ఉండు. పెద్ద తర్వాత.